Super star Rajinikanth and Lokesh Kanagaraj కాంబినేషన్లో రాబోతున్న భారీ పాన్ ఇండియా చిత్రమైన కూలీ రిలీజ్కి రెడీగా ఉంది. సన్ పిక్చర్స్ బ్యానర్ భారీ బడ్జెట్తో నిర్మించిన చిత్రంలో మన అక్కినేని నాగార్జున, అమీర్ ఖాన్, ఉపేంద్ర, సత్యరాజ్, శృతి హాసన్ వంటి స్టార్స్ అందరూ కొన్ని కీలక పాత్రలు నటిస్తున్నారు. పాన్ ఇండియా రేంజ్తో విడుదల కాబోతున్న ఈ చిత్రంపై అటు సౌత్ నుంచి ఇటు నార్త్ వరకు భారీ హైప్ క్రియేట్ అయింది. పైగా ఈ సినిమాకి పోటీగా వార్ 2 చిత్రం కూడా రిలీజ్ కావడంతో ఈ రెండు చిత్రాల్లో ఏది విన్నర్గా నిలుస్తుందో అని అందరూ ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తున్నారు. మన సూపర్ స్టార్ రజనీకాంత్ గారికి కేవలం తమిళంలోనే కాకుండా దేశవ్యాప్తంగా చాలా ఫ్యాన్స్ ఉంటారు. ఆయన సినిమా రిలీజ్ అంటే సెలబ్రేషన్స్ ఏ రేంజ్లో ఉంటాయో చెప్పనవసరం లేదు. పైగా ఈ ఏడాది రజనీ 50 ఏళ్ళ సినీ కెరియర్ పూర్తి చేసుకోవడంతో అటు అభిమానుల ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. మరో 3 రోజుల్లో కూలీ థియేటర్స్లోకి రాబోతుండగా ఇప్పుడు తమిళనాడు మొత్తం తలైవా ఫ్యాన్స్ అందరూ సెలబ్రేషన్స్ మొదలు పెట్టేశారు. ఈ సినిమా ప్రదర్శించే థియేటర్లను ఇప్పుడే సర్వాంగ సుందరంగా ముస్తాబు చేస్తున్నారు. అలాగే తొలి రోజు సినిమా చూడాలన్న ఎగ్జైట్మెంట్తో అడ్వాన్స్ బుకింగ్స్తో దుమ్ము లేపుతున్నారు. ఫ్యాన్స్ అందరూ రజనీకాంత్ సినిమా రిలీజ్ అంటే దాన్ని ఒక పండగలా సెలబ్రేట్ చేస్తున్నారు. విచిత్రం ఏంటంటే ఈ సెలబ్రేషన్స్లో కొన్ని కంపెనీలు కూడా పాల్గొంటున్నాయి. ఇప్పటికే కొన్ని కంపెనీలు ఆగస్టు 14న హాలిడే కూడా ప్రకటించాయి. ముఖ్యంగా అందులో యుఎన్ఓ ఆక్వా అనే సంస్థ మరింత ఉత్సాహంతో ఉద్యోగులకు అదిరిపోయే బొనాంజా కూడా ప్రకటించింది. కూలీ విడుదల సందర్భంగా ఆగస్టు 14న కంపెనీ ఉద్యోగులందరికీ సెలవు ప్రకటించడంతో పాటు ఫ్రీ టికెట్లను కూడా ఆఫర్ చేస్తుంది. అంతేకాదు, ఆ రోజు ఓల్డేజ్ హోమ్స్లో, అనాథ శరణాలయాల్లో స్వీట్లు కూడా పంచాలని నిర్ణయించింది. దీనికి సంబంధించి ఆ సంస్థ ఒక అఫీషియల్ లెటర్ను కూడా విడుదల చేసింది. ఈ ఆఫర్ చెన్నైతో పాటు బెంగళూరు, తిరుచి, చెంగల్పట్టు, మట్టుతావని, అలపాయలం తదితర బ్రాంచ్లో ఉన్న ఉద్యోగులకు కూడా వర్తిస్తుందని ఆ కంపెనీ క్లియర్గా మెన్షన్ చేసింది. ఈ చిత్రం విడుదలతో పాటు సూపర్ స్టార్ రజనీకాంత్ 50 ఏళ్ల సినీ కెరియర్ పూర్తయిన సందర్భంగానే తమ ఉద్యోగులకు ఈ ఆఫర్ ఇచ్చినట్లు యుఎన్ఓ ఆక్వా సంస్థ ప్రకటించింది. ఈ కూలీ సినిమాకు లోకేష్ కనకరాజ్ డైరెక్టర్ కావడంతో భారీ హైప్ క్రియేట్ అయింది. పైగా ఆయన తీసిన ఏ సినిమా కూడా ఫ్లాప్ అవ్వలేదు. గతంలో ఆయన దర్శకత్వం వహించిన ఖైదీ, మాస్టర్, విక్రమ్, లియో వంటి సినిమాలు మంచి సూపర్ హిట్ కావడంతో ఈ సినిమా కూడా అంతకు మించి హిట్ అవుతుందని ఫ్యాన్స్ అందరూ నమ్మకంగా ఉన్నారు. ఇప్పుడు వచ్చే సినిమాలన్నీ మోస్ట్ వైలెన్స్తో రక్తం ఏరులై పారిస్తూ ఒళ్ళు గగురు పిడిచేలా ఏ సర్టిఫికేట్ సినిమాలతో విధ్వంసం చేస్తున్నారు. అయితే ఇంతటి వైలెన్స్ ఉండే సినిమాల్ని మన తలైవా గతంలో ఎప్పుడూ కూడా చేయలేదు. దాదాపుగా అన్ని సినిమాలు కూడా ఫ్యామిలీ ఆడియన్స్ చూసే విధంగానే ఉండేవి. ఆయన ఎంటైర్ కెరీర్లో కూడా ఏ సర్టిఫికేట్ సినిమా ఎప్పుడూ చేయలేదు. కానీ ఫర్ the first time ఆయన ఈ కూలీ మూవీతో ఏ సర్టిఫికేట్ మూవీని తీయడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. లియో సినిమాని మించిన విధ్వంసం ఇందులో చూడబోతున్నాం. రజనీకాంత్ గారు ఇప్పటివరకు సుమారుగా 170 చిత్రాలు నటించినా కూడా ఇది తొలి ఏ సర్టిఫికేట్ సినిమా.
అంటే ఓల్డ్ హీరోస్ కూడా ప్రస్తుతం నడిచే వైలెన్స్ ట్రెండ్తోనే ఫాలో అవుతున్నారు. ఈ సినిమా గ్యాంగ్స్టర్ బ్యాక్డ్రాప్ మూవీ కావడంతో ఇందులో భారీ యాక్షన్ సీక్వెన్స్తో పాటు వైలెన్స్ ఎక్కువగా ఉందంట. దీంతో సెన్సార్ బోర్డు ఇందులో కొన్ని సీన్స్ కట్ చేయాలని చెప్తే అలా కట్ చేయడానికి సినిమా యూనిట్ అస్సలే ఒప్పుకోలేదు. దీంతో వాళ్ళు ఏ సర్టిఫికేట్ ఇచ్చారు. ఈ ఏ సర్టిఫికేట్ వల్ల 18 సంవత్సరాల పిల్లలు సినిమా చూడడానికి పర్మిషన్ లేకుండా పోయింది. దీనిపై లోకేష్ కనకరాజు గారు మాట్లాడుతూ స్టోరీలో భాగంగా వచ్చే వైలెన్స్ సీన్లలో ఎక్కడా కాంప్రమైజ్ కాలేదని, ఎమోషన్స్ బాగా ఎలివేట్ అవ్వాలంటే దానికి హింసే కీలకంగా మారడంతో సెన్సార్ బోర్డు చెప్పినా కూడా సీన్లు కట్ చేయలేదని చెప్పాడు. పైగా తమిళ ఫ్యాన్స్ అందరూ ఇది 1000 కోట్ల సినిమా అని గట్టిగా నమ్ముతున్నారు. ఇదే గనక నిజమైతే తమిళ్లో 1000 కోట్లు సాధించిన తొలి సినిమాగా ఇది చరిత్ర తిరగరాస్తుంది. అటు ఓవర్సీస్లో కూడా ఈ సినిమా అడ్వాన్స్ బుకింగ్స్తో దూసుకెళ్తుంది. యూఎస్లో pre release advance booking collections అప్పుడే 5 కోట్లు దాటేసింది. 800 షోలకు సంబంధించి 20,000 టికెట్లకు పైగా అప్పుడే అమ్ముడుపోయాయి. సినిమా రిలీజ్ తర్వాత మంచి టాక్ పడితే మాత్రం సినిమా బాక్సాఫీస్ వద్ద దండయాత్ర చేయడం ఖాయం. మరి కూలీ సినిమా 1000 కోట్లు కొల్లగొడుతుందా లేదో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.